హాయ్ అన్న, అందరికీ నమస్కారం. Welcome to Driver Babu YouTube channel and happy Sunday. డ్రైవ్యూలో మనకి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ ద్వారా DriveU డ్రైవర్స్కి DriveUpartner app ద్వారా ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ అయితే సంపాదించుకునే అవకాశం అయితే మనకి DriveU వాళ్ళు అయితే కల్పిస్తున్నారు. ఇప్పుడు వచ్చిన మనకి డ్రైవ్యూలో అప్డేట్ ఏమిటంటే, మన DriveUpartner మన కస్టమర్స్కి డోర్ స్టెప్ కార్ వాష్ సర్వీస్ని అందుబాటులోకి తెచ్చింది. ఇందులో మనం చేయాల్సిన చిన్న పని ఏమిటంటే, మనం కస్టమర్ బుకింగ్ తీసుకొని ట్రిప్ ఎండ్ చేసేటప్పుడు ఈ door step car wash service గురించి కస్టమర్కి అయితే రిఫర్ చేయాలి. అదొక్కటే మనం చేయాల్సిందల్లా. ఆ తర్వాత కస్టమరు ఆ సర్వీస్ని ఉపయోగించుకున్నట్లయితే DriverPartner నుంచి మనం కస్టమర్కి రిఫర్ చేసినందుకు గాను మనకి వంద రూపాయలు అయితే ఇస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అన్న. జై హింద్.